నూటికి నూరు శాతం రఘునందన్ మాటల మనిషి కాదు, చేతల మనిషి అని చెప్పి నిరూపించుకొని ఖచ్చితంగా ఖచ్చితంగా మళ్ళా ఐదు సంవత్సరాల తర్వాత ఇవాళ మీరు పడ్డ కష్టంలో సగం కష్టంతోనే మనం గెలిచే రీతి లోపల మీ అందరి అడుగులో అడుగులో ఉంటానని చెప్పి ఈ సందర్భంగా ఆ ఏడుపాయల దుర్గమ్మ తల్లి సాక్షిగా నేను మీకు ఈ సందర్భంగా ప్రమాణం చేస్తా ఉన్నాను. లేకపోతే ఎక్కడి రెండు వందల కోట్లు, ఓటుకు వెయ్యి పైసలు, బీర్లు బార్లు ఓపెన్ గా వంచితే కూడా ఏం లేదు. భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తల దగ్గర గదే రబ్బర్ చెప్పులు, గదే జీన్ పాయింట్లతోటి ఒకటే ఒక మాట, మెదక్లో పార్లమెంట్ సభ్యుని గెలిపించి మూడోసారి ప్రధానమంత్రి అయ్యేటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మా మెదక్ ఎంపీ ఉండాలని అనుకున్నాం. అంకుటిత దీక్షతోటి పనిచేసినాం. అసాధ్యం అనేది నా డిక్షనరీలో లేదని చెప్పినాడు. Impossible is a word found in the dictionary for fools only. చాలా మంది గెలుస్తామంటావా రగన్న అంటాడు. నేను చెప్తా బరాబరి నేనే గెలుస్తా అని చెప్తా. ఇందాక పరిణత చెప్పినట్టు చాలా మంది అనుకుంటారు వీనికి అహంకారం ఎక్కువ, గర్వం ఎక్కువ, ఏడ గెలుస్తుంది మెదకు, ఆడోడు ఆరు అడుగులోడు ఉన్నాడు, ఈడోడు మూడు అడుగులోడు ఉన్నాడు అని ముచ్చట చెప్తాడు. ఆరు లేదు, మూడు లేదు, గెలుస్తామంటే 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 ఇది కాన్ఫిడెన్స్. ఇది నెపోలియన్ చెప్పిండు. అమెరికాకు అధ్యక్షుడిగా పోటీ చేసిన అబ్రహం లింకన్ నిరూపించిండు. పద్దెనిమిది సార్లు పోటీ చేసి ఓడిపోతే కూడా నేను అమెరికా అధ్యక్షుడిగా గెలవాలని కష్టపడితే గెలిచిండు, అమెరికా అధ్యక్షుడైండు. రఘునందన్ కూడా అంతే. చిన్న పల్లెటూరు బొప్పపురంకి వచ్చిన ఐదు వందల ఓట్లున్న కాడికెళ్ళి యాడికి పంపిరియాల మీరందరూ? ఏడికి యాడి దాకా పోయినాం? అరే నాడు భారత రాజ్యాంగాన్ని రాసిన బిఆర్ అంబేద్కర్ కూర్చున్న సెంట్రల్ హాల్లో మనం కూర్చుంటే బాడీ శివరైంది ఒక దశలో. ఎందరో మంది యోధాన యోధులు, మేధావులు, ఈ దేశాన్ని పాలించినటువంటి ఉద్దండులు కూర్చున్నటువంటి పార్లమెంట్ సెంట్రల్ హాల్లో మొన్న మొట్టమొదటి భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ఎంపీల సమావేశమై నరేంద్ర మోడీ గారు వీటందరూ ఒకప్పుడు డ్రీమ్, ఒక్కొక్కరు యోధాన యోధులు కనబడుతున్నారు. ఓ పక్కన నరేంద్రుడు, ఇంకో పక్కన రవిశంకర్ గారు, ఇట్లా చెప్తా ఉంటే అక్కడ ఉన్నటువంటి పార్లమెంట్ లో మనం టీవీలో కత్కపై చూసేటువంటి గొప్ప గొప్ప నాయకుల పక్కన నాకు కూర్చోవడానికి కుర్చీ కల్పించినటువంటి మా మెదక్ నియోజకవర్గ ఓటర్ మహాశయులకి జీవితకాలం రుణపడి ఉంటానని చెప్తా ఉన్నాను. మీకు కూడా ఒకటే నా విజ్ఞప్తి, రగన్న గెలిచిండు అయిపోయింది, ఇక రగన్న మమ్మల్ని రేపు సర్పంచ్ గెలిపిస్తాడా గెలిపియడా? బరాబర్ గెలిపిస్తాడు. మీ అడుగులో అడుగుగా ఉంటాడు, మీ కష్టంలో బరాబర్ రగన్న ఉంటాడు. మీరు దావత్ ఇచ్చిన రోజు మీ ఎంపీ సాబ్ రాకపోవచ్చు, కానీ రగన్న కష్టం వచ్చిందంటే బరాబర్ అందరికంటే ముందుండేది మీ ఎంపీ రఘునందన్ తప్ప ఇంకొకటి కాదు.